Youth Q and A, యువత యొక్క ప్రశ్నలు సమాధానాలు. ప్రస్తుతం ఉన్నటువంటి youth జనరేషన్, యంగర్ జనరేషన్ అనేకమైన ప్రశ్నలతో, చాలా సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. వాళ్ళకి ఈ ప్రోగ్రాం ద్వారా కొన్ని సమాధానాలు bible ముఖాంతరంగా తీసుకురావాలని ఈ ప్రోగ్రాంని మేము ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మీకేదన్నా ప్రశ్నలుంటే దయచేసి మాకు మీకున్న ప్రశ్నలు తెలియపరచండి. అలాగే ఈ ప్రోగ్రాం ద్వారా దేవుని యొక్క గొప్పతనాన్ని తెలియపరుస్తూ మీ జీవితాల్లో, ముఖ్యంగా యువత యొక్క జీవితాల్లో ఒక ఫ్రూట్ఫుల్నెస్ని, యూస్ఫుల్నెస్ని తీసుకురావాలనేదే మా యొక్క ముఖ్య ఉద్దేశం. మన మధ్యలో స్టూడియోలో పాస్టర్ విజయ్ కుమార్ గారు ఉన్నారు. హలో పాస్టర్ గారు,
హలో విజయ్ బాబు గారు, బాగున్నానండి.
బాగున్నారా? చాలా సంతోషం. బాగున్నాం పాస్టర్ గారు, ప్రభు కృపను బట్టి మీరు మా స్టూడియోలో ఉండడం చాలా సంతోషం. FEBA India పరిచర్యల పక్షంగా మీకు మా నిండు కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. పాస్టర్ గారు, youth పక్షాన ఇప్పుడు ప్రస్తుతం గమనిస్తూ ఉంటే చాలామంది యంగర్ జనరేషన్స్ రకరకాలైనటువంటి ప్రశ్నలతో వాళ్ళు సతమతమవుతూ ఉన్నారు. ముఖ్యంగా దేవుడిని గురించిన ప్రశ్నలు మనం చూస్తామని అంటాం. వాళ్ళ తరపున ఒక మాట నేను మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నాను. Is there a God? దేవుడు ఉన్నారా?
చాలా మంచి ప్రశ్న. ముఖ్యంగా మన భారతదేశాన్ని యంగ్ ఇండియా అని చెప్పేసి పిలుస్తూ ఉన్నాము ప్రస్తుత కాలంలో. ఎందుకంటే యువత ఎక్కువగా ఉన్నటువంటి, పాపులేషన్ ఎక్కువగా ఉన్నటువంటి కాలంలో మనం జీవిస్తున్నాం. కాబట్టి దేవుని గురించినటువంటి చింతన అనేది చాలా అవసరం. ఎందుకనంటే మన భారతదేశంలో దేవుడు ఉన్నాడని నమ్మేటువంటి దేశంలో మనం ఉంటున్నాం. అదే సమయంలో ఈ అల్ట్రా మోడర్న్ డేస్లో ఈ యొక్క ఆధునికమైనటువంటి అత్యాధునికమైనటువంటి సాంకేతిక అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంలో మనం ఉన్నాం. కాబట్టి చూస్తే కానీ నేను నమ్మను, దేవుడు లేడు, దెయ్యం లేదు అనేటువంటి ఆలోచన చేసేటువంటి యువతరం కూడా లేకపోలేదు.
ఎస్
ఈ కంప్యూటర్ సైన్స్లో కూడా దేవుడేంటి అనేటువంటి వారు లేకపోలేదు.
ఎస్
అయితే చాలా మంచి ప్రశ్న మీరు వేశారు. Is there a God? దేవుడు ఉన్నాడా? వెరీ సింపుల్గా, ఎటువంటి నాలెడ్జ్ కూడా దీనికి ఏమి పెద్ద కంప్యూటర్ పరిజ్ఞానం ఏమీ అవసరం లేదు. ఆ ప్రశ్నలోనే దేవుడు ఉన్నాడా, is there a God అనే ప్రశ్నలోనే సమాధానం ఉంది. ఎందుకంటే ఆ ప్రశ్నే దేవుడితో ప్రారంభమవుతుంది, దేవుడు అనే పదంతో ప్రారంభమవుతుంది.
ఎస్
దేవుడే లేకపోతే దేవుడు ఉన్నాడా అనే ప్రశ్నకు అర్థం లేదు. ఆ ప్రశ్నే ఉద్భవించే అవకాశం లేదు.
లేదు.
So the way of negation అని అంటాం. అంటే when we deny God there is God. మనం ఏదైనా నో చెప్పామంటే దానికి అర్థం ఎస్ అని అర్థం. The way of negation అంటాం. కాబట్టి బేసికల్లీ, లాజికల్లీ are chronologically మరి ఏ విధంగా మాట్లాడినా సరే దేవుడు ఉన్నాడా అని అంటే స్ట్రైట్ answer ఉన్నాడు. అయితే చాలామంది యువత ఏంటంటే వాళ్ళ అభిప్రాయం దేవుడు లేడు, దయ్యం లేదు, ఉంటే చూపించండి, నేను నమ్మను అని వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఒపీనియన్ అంటాం కదా, opinion is different from truth.
ఒపీనియన్ ఒక పర్టిక్యులర్ విషయంలో ఎవరి అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తం చేయొచ్చు, తప్పులేదు. కానీ అభిప్రాయం అనేటువంటిది సత్యం అవటానికి అవకాశం లేదు అన్నిసార్లు.
Yes.
ఒకప్పుడు భూమి బల్లపరుపుగా ఉందనే అభిప్రాయం వ్యక్తం చేస్తారు, నమ్మారు. అభిప్రాయమే నమ్మకంగా మారుతుంది. కానీ వాస్తవానికి తర్వాత సత్యం వెలుగులోకి వచ్చింది. భూమి బల్లపరుపుగా లేదు, అది గుండ్రంగా ఉన్నది అని. సో అనేక మంది ఏదైతే భూమి బల్లపరుపుగా ఉందని అభిప్రాయపడుతూ వచ్చారో అదేమైపోయింది, సత్యం వెలుగులోకి వచ్చిన తర్వాత అది వీగిపోయింది.
Yes.
కాబట్టి సత్యం సత్యం అన్నప్పుడు దానికి ఒక ప్రామాణికత ఉంటుంది, దానికి ఒక శాస్త్రీయత ఉంటుంది. సో అందుకని ఆ అభిప్రాయం కంటే కూడా సత్యానికి విలువ ఇవ్వాలి. సో నీ అభిప్రాయం దేవుడు లేడు అని, సో దాన్ని నేను గౌరవిస్తా, ఓకే అంట. కానీ is it true? నీ అభిప్రాయానికి ప్రామాణికత ఏంటి అనేది మనం ఖచ్చితంగా ఆలోచించాలి. సో ఎవల్యూషన్ are creation అని అంటున్నాను. సృష్టి జరిగిందా, పరిణామం జరిగిందా? సో పరిణామవాదులు ఏమంటున్నారు? ఒక బిగ్ బ్యాంగ్ థియరీని నమ్ముతున్నారు. కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల క్రితం ఒక విస్ఫోటనం జరిగి ఉండొచ్చు ఉండొచ్చు ఇలా ఇలా జరిగి ఇలాంటి పరిణామాలు జరిగి ఈ యొక్క సృష్టి అనేది ఉనికిలోకి వచ్చింది, నిర్జీవమైన పదార్థాల నుంచి జీవము అనేటువంటి పదార్థం ఉనికిలోకి వచ్చింది అని చెప్తూ ఉన్నారు. కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల క్రితం ఎవరున్నారు? ఎవరు చూశారు ఆ బిగ్ బ్యాంగ్ని? ఆ మహా విస్ఫోటనాన్ని ఎవరు చూశారు? కానీ అదొక అభిప్రాయం ఎలా, ఒక అజంప్షన్ లాగా, ఒక అభిప్రాయం లాగా దాన్ని ఒక థియరీ లాగా డెవలప్ చేసినప్పుడు అదే పాఠ్య పుస్తకాల్లో ప్రింట్ అయిపోయిన దాన్నే నమ్ముతూ వచ్చారు. అలాగే డార్విన్ మహాశయుని యొక్క సిద్ధాంతం, మనిషి కోతి నుంచి వచ్చాడు అనేది ఆయన ఏం చేశాడు, తన అభిప్రాయాన్ని వెల్లబుచ్చాడు. ఈ విధంగా జరిగి ఉండొచ్చు, ఈ మార్పు తర్వాత ఈ మార్పు జరిగి ఉండొచ్చు, ఈ నిర్జీవమైన పదార్థంలో నుంచి జీవం గల పదార్థం కొన్ని వందల వేల లక్షల సంవత్సరాలకి ఈ విధంగా ఈ విధంగా వచ్చి ఉండొచ్చు అని ఆయన ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. అది కాస్త ప్రజల్లోకి వెళ్ళిపోయింది. సో మనిషి కోతి నుంచి వచ్చాడు అని పాఠ్యపుస్తకంలో ప్రింట్ అయింది, అది చదువుతున్నాం, అది చదివితే అది రాస్తే మార్కులు వేస్తున్నారు. అలాగని చెప్పేసి నువ్వు కోతి అని చెప్పేసి తిడితే వాళ్ళు ఒప్పుకుంటారా?
<chuckles>
నేను కాదు కోతిని, నువ్వు కోతి, నీ బాబు కోతి, నీ యొక్క పూర్వీకులు, నీ వంశమే కోతులు, మా వంశం మాత్రం కోతులు మేము కాదు అని అంటారు. చూడండి, స్పాంటేనియస్గా స్పందిస్తారు.
అవును.
కాబట్టి అభిప్రాయం దేవుడు లేడు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చేసినంత మాత్రాన దేవుడు లేకుండా, ఉన్నవాడు లేకుండా పోడు.
కోడు.
సో ప్రారంభంలో నేను చెప్పినట్లుగా దేవుడు ఉన్నాడా అని అన్నప్పుడు ఆ ప్రశ్నలో ప్రశ్నే దేవుడితో ప్రారంభమవుతుంది. కాబట్టి bible కూడా, bible పర్స్పెక్టివ్లో మనం ఆలోచించినప్పుడు bible ఎప్పుడు కూడా దేవుడు ఉన్నాడు అని నిరూపించడానికి ప్రయత్నం చేయదు.
హ్మ్.
ఉన్న దేవుణ్ణి గురించి మాట్లాడుతుంది bible. సో ఆదికాండం ఒకటి ఒకటిలో in the beginning God created heavens and earth అని అంటుంది. సో దేవుడు ఆది యందు భూమి ఆకాశం సృజించెను. సో దేవుడు ఆల్రెడీ ఉన్నాడు కాబట్టి ఆయన ఉన్నాడు అని నిరూపించడానికి bible ఎప్పుడు ప్రయత్నం చేయలేదు. కానీ ఉన్న దేవుడి గురించే bible మాట్లాడుతుంది.
So that's what we have to understand. అయితే ఈ ప్రపంచంలో దేవుడు లేడు అని నమ్మేటువంటి ఒక గుంపు ఉన్నారు. మిగతా వాళ్ళందరూ దేవుడు ఉన్నాడు అని నమ్మేవాళ్ళు. మళ్ళీ దేవుడు ఉన్నాడు అని నమ్మే వాళ్ళలో ఒక్క దేవుడే ఉన్నాడని నమ్మేవాళ్ళు ఉన్నారు, లేకపోతే ఎక్కువ మంది దేవుళ్ళు ఉన్నారని నమ్మేవాళ్ళు ఉన్నారు.
కోటాను కోట్ల దేవుళ్ళు ఉన్నారు.
సో వాళ్ళది పక్కన పెడదాం. ముఖ్యంగా మన భారతదేశంలో మరి ఎక్కువ మంది దేవుళ్ళు ఉన్నారని నమ్మేటువంటి దేశంగా ఈ దేశం, మన దేశం ఉంటా ఉంది. సో ఇప్పుడు పాయింట్ ఇక్కడ దేవుడు ఉన్నాడా అనే పాయింట్ కాబట్టి దేవుడు ఉన్నాడని నమ్మే వాళ్ళతో సమస్య లేదు. దేవుడు లేడు అని నమ్మే వాళ్ళకి మనం జవాబు ఇచ్చే ప్రయత్నం చేయాలి. సో bible ఏం చెప్తుందంటే స్పష్టంగా కీర్తన గ్రంథం పద్నాలుగు ఒకటి అలాగే యాభై మూడు ఒకటిలో దేవుడు లేడు అని బుద్ధిహీనులు తమ హృదయములో తలంచుదురు.
అనొచ్చు.
Fool thinks that there is no God. So కంటికి కనిపించేదే నమ్ముతాను, కనిపించినటువంటి దేవుణ్ణి నేను నమ్మను అనటం అది బుద్ధిహీనత, మూర్ఖత్వం అవుతుంది. ఎందుకనంటే మనం చాలా విషయాల్ని కంటితో చూడకుండా నమ్ముతున్నాం. గాలి మన కంటికి కనపడదు, కానీ మనం నమ్ముతున్నాం, దాని ప్రభావాన్ని చూస్తున్నాం.
కంక.
అలాగే కరెంట్, ఎలక్ట్రిసిటీ అది ఆ వైర్స్లో నుంచి పాస్ అవుతూ ఉంటుంది. మన అది కనపడదు మనకి, పవర్ అనేది కనపడదు, శక్తి కనపడదు. కానీ దాని నుంచి వచ్చేటువంటి ఎఫెక్ట్, ప్రభావం, ఈ లైట్ కావచ్చు, ఫ్యాన్స్ కావచ్చు, కరెంటుతో పనిచేసేవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం, దాని ప్రభావాన్ని చూస్తున్నాం. దీన్ని కాజ్ అండ్ ఎఫెక్ట్ థియరీ అంటాం. సో కారకం లేకుండా ప్రభావం అనేది లేదు. ఇప్పుడు నేను క్లాప్స్ కొట్టాను, సో సౌండ్ వచ్చింది. ఈ సౌండ్ అనేది ఎఫెక్ట్. శబ్దం రావడానికి కారణం ఏంటి? ఈ నా రెండు చేతులు. అలాగే నేను షర్ట్ వేసుకున్నాను, టై కట్టుకున్నాను. సో దీని వెనకాల ఎవరున్నారు?
డైలాగ్.
ఖచ్చితంగా టైలర్ ఉన్నాడు. అలాగే ఒక వాచ్ పెట్టుకున్నాను, దీని వెనకాల ఎవరున్నారు? డిజైనర్ ఉన్నాడు. అలాగే ఒక బ్యూటిఫుల్ గార్డెన్ చూస్తాం, దాని అంతటా అదే ఉనికిలోకి రాదు, ఖచ్చితంగా దాని వెనకాల ఒక డిజైనర్ అనేవాడు ఉంటాడు. కాబట్టి కాజ్ అండ్ ఎఫెక్ట్ థియరీ చెప్పేది ఏంటంటే కారకం లేకుండా ప్రభావం అనేది లేదు. ఎంత మహోత్కృష్టమైనటువంటి గంభీరమైనటువంటి సిస్టమేటిక్గా ఆర్డర్లీలో ఎంతో శక్తి, ఎంతో అందం, ఇవన్నీ ప్రభావం ఉన్నటువంటి ఈ యొక్క సృష్టి వెనకాల కారకం లేకోకుండా వాటంతటవే ఉనికిలోకి వచ్చినాయంటే అది హాస్యాస్పదం అవుతుంది, మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి bible చాలా స్పష్టంగా యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలు చూస్తే దేవుడు ఉన్నాడు అనే చెప్తుంది. ఆ తర్వాత మనం ఇంకా ముందుకెళ్తే మరి దేవుడు లేడు అని ఎందుకు అంటున్నారని అంటే ఆ రెండో కొరింథీ నాలుగో అధ్యాయం నాలుగో వచనం మాట ఉంది. ఈ యుగ సంబంధమైన దేవత దేవుణ్ణి నమ్మనటువంటి అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకి గుడ్డితనం కలుగు చేయటాన్ని బట్టి they say that there is no God, ఉంటే చూపించండి అని చెప్పేసి అంటూ ఉంటారు. అసలు విశ్వాసం మూలము కానిదేదో అది పాపం అని bible చెప్తుంది. నువ్వు నమ్మాల్సిన దాన్ని నమ్మకపోతే పాపం. అలాగే నిన్ను పుట్టించిన వాడు దేవుడు. మనిషి ఎవరు కూడా తమంతట తాము పుట్టట్లేదు, అంటే వారి జన్మ వారి చేతిలో ఉండట్లేదు, వారి మరణం వారి చేతిలో ఉండట్లేదు.
వారి జీవన్మరణాలు వాళ్ళ చేతుల్లో లేవు. వాళ్ళ వెనకాల వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ వెనకాల వాళ్ళ పేరెంట్స్. సో అలాంటప్పుడు ఏ విధంగా one can say that there is no God? So అది అజ్ఞానంతో, మూర్ఖత్వంతో అంటున్నటువంటి స్టేట్మెంట్. ఈ దేవుడు లేడనేటువంటి వాళ్ళల్లో మరి చాలామంది జ్ఞానం కలిగిన వారు ఉండొచ్చు, చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు, సైంటిస్టులు ఉండొచ్చు. ఓకే. సో bible ఏం చెప్తుందంటే ఈ లోక జ్ఞానం దేవుని దృష్టిలో వెర్రితనం అని bible చెప్తుంది. నువ్వు ఎంత జ్ఞానం సంపాదించినా నిన్ను పుట్టించిన వాడు ఈ జగత్తు వెనకాల ఉన్నటువంటి కారణాన్ని, ఆ దేవుణ్ణి, ఆ దేవుడు ఎవరని తర్వాత విషయం. కానీ దేవుడే లేడని అంట అంటున్నారనంటే అంత ఫూలిష్నెస్ అనేది ఇంకొకటి ఏమాత్రం కూడా ఉండదు. సో ప్రతిదాన్ని నేను టెస్ట్ ట్యూబ్లో వేసి నేను టెస్ట్ చేసి అది అది ప్రూవ్ అయితే నేను నమ్ముతానంటే వాస్తవానికి నిజంగా బాగా చదువుకున్న వాళ్ళు త్వరగా దేవుణ్ణి నమ్ముకోవాలి.
<chuckles>
సైంటిస్టుల్లో చాలా మందిలో యేసు ప్రభు దేవుడు అని నమ్మిన వాళ్ళు చాలా మంది ఉన్నారు సైంటిస్టుల్లో.
ఎస్.
ఓకే. సో దాన్ని మనం అర్థం చేసుకోవాలి. అలాగే కొలస్సీ ఒకటో అధ్యాయం పదహారు నుంచి పదిహేడు వచనాల్లో సమస్తము కూడా ఆయన ద్వారానే కలిగినవి, సర్వము ఆయన యందు సృజింపబడెను, సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి, ఆయన అంటే దేవుడు. అక్కడ పర్టికులర్గా చూస్తే యేసుక్రీస్తు బట్టి సృజించబడెను, ఆయన అన్నిటికంటే ముందు ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు అనేటువంటి మాట ఉంటుంది. కాబట్టి స్ట్రైట్గా is there a God అంటే without any doubt and hesitation there is God. Hundred percent there is God. There was God, there is God, there will be God. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు, మార్పు లేనటువంటి దేవుడు, ఒకే ఒక దేవుడు.
నేనే
దేవుడు ఒక్కడే, దేవునికి మనుషులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు నరుడు అని bible చెప్తుంది.
దేవుడికి నేను ఉన్నవాడను అనే పేరు కూడా ఆయనకు ఉండడం మనం గమనిస్తూ ఉన్నాం.
యా.
చాలా అద్భుతంగా మనం చూస్తూ ఉన్నాం. నేను మీరు మాటలు చెప్తా ఉంటే పాస్టర్ గారు, మొన్న ఈ మధ్యనే నేను విన్నాననమాట. ఆహ్, దేవుడు లేడు అని చాలా సింపుల్‌గా చెప్తూ ఉంటారు. చాలా బిగ్ బిగ్ స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటారు. ఒక పాము ఒక గదిలోకి దూరితే, ఆ పాముని ఆ గదిలో వెతికామనుకోండి, ఆ వెతికిన తర్వాత దీంట్లో పాము లేదు అని అంటాం. అదే పాము ఒక ఊర్లో దూరిందనుకోండి, ఊరు మొత్తం వెతికి మనం స్టేట్మెంట్ ఇవ్వాలి పాము లేదు అని. అదే పాము ఒక రాష్ట్రంలో దూరిందనుకోండి, రాష్ట్రం మొత్తం వెతకాలి. అదే పాము ఒక దేశంలో దూరిందనుకోండి, దేశం మొత్తం వెతికి స్టేట్మెంట్ ఇవ్వాలి. అదే పాము ఒకవేళ ప్రపంచంలో అన్ని దేశాల్లో దూరింది, ప్రపంచంలో దూరిందనంటే అంతా వెతికి then we have to give the there is no snake అని మనం చెప్పాలి.
అవును.
There is no God అని చెప్పడం ఈజీయే. కానీ మనం వెతకాలి. దేవుడు లేడు అని చెప్తున్నాము అనంటే ఎక్కడ లేడు? నువ్వు వెతికి దానికి బిగ్ స్టేట్మెంట్ ఇవ్వాలి. సో మీరు చెప్తున్నప్పుడు
నోటితోటి దేవుడు లేడని చెప్పడం ఈజీ, హృదయంతో దేవుడు లేడని చెప్పడం అనేది అంత ఈజీ అది ఎలాగో ఎగ్జాంపుల్ చెప్తాను.
ఈజీ. అంత ఈజీ కాదు.
ఒకసారి ప్రపంచ నాస్తికుల మహాసభలు జరిగినాయట.
నేను చప్పుగా విన్నాను ఇది. ఆహ్, ప్రపంచ నాస్తికుల సభ అంటే దేవుడు లేడు అని నమ్మేటువంటి సభ. దాంట్లో పెద్ద పెద్ద మేధావుల వర్గం అందరూ కూడా సమావేశమయ్యారు. సో, మీటింగ్ అంతా కూడా ఏర్పాట్లంతా ఘనంగా ఎంతో చక్కగా జరిగిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఈ మీడియా వచ్చి అడిగారట ఆర్గనైజర్‌ని. సార్, మరి ఈ యొక్క మీటింగ్ చాలా అద్భుతంగా జరిగింది. చాలామంది విదేశాల నుంచి వచ్చారు. మరి ఎలా జరిగిందని మీరు భావిస్తున్నారనంటే ఆయన ఏమాత్రం తడుముకోకుండా చటుక్కున దేవుని దయ వలన బాగా జరిగిందండి అంటున్నాడు.
అంటే దేవుడి దయ వల్ల దేవుడు లేదనే మీటింగ్ బాగా జరిగింది.
ఆ! సో, అలాగే మనిషి అనేటువంటి వాడి యొక్క హృదయంలో ఒక వాక్యూమ్ అనేది ఉంటుంది. శూన్యం. అది దేవుడు మాత్రమే నింపగలిగిన శూన్యం.
యెస్.
సో, ఒక మనిషి తన పుట్టిన దగ్గర చనిపోయేంత వరకు దేవుడు లేడు, లేడు, లేడు అని అన్నప్పటికిని చనిపోయేటువంటి ఆ క్షణాల ముందు ఖచ్చితంగా దేవుని తలుచు గుర్తు గుర్తొస్తాడంట.
హ్మ్.
ఓ దెబ్బ తగలంగానే స్పాంటేనియస్‌గా అమ్మ అంటాం చూసారా?
అవును.
అట్లాగా మరణానికి ఎదురెళ్ళినప్పుడు, మరణం సమీపించినప్పుడు ఖచ్చితంగా what is going to be happen to my life? నేను అనేవాడిని ఎక్కడికెళ్ళిపోతున్నా? ఏమైపోతున్నా? అనేది ఖచ్చితంగా ఒక మనిషిలోనికి అప్పుడు ఆ దేవుడు వస్తాడంట. ఎందుకంటే గుండె ఏ విధంగా లబ్‌డబ్ లబ్‌డబ్ అని కొట్టుకుంటా ఉంటదో, దేవుడు పెట్టిన ఆత్మ కదా మనిషి శరీరంలో ఉన్నది. ఆత్మ తాను దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి మళ్ళీ.
అవును.
సో, పర్మనెంట్ అడ్రస్ అక్కడుంది. కాబట్టి ఆత్మ ఘోషిస్తా ఉంటది. There is a God, there is a God, there is God, there is God, believe, believe. So, నువ్వు యాక్సెప్ట్ చేసేంత వరకు కూడా అది డిఫాల్ట్ మెమరీ లాగా, సెల్ ఫోన్ కొంటే మెమరీ ఎట్లాగో అట్లా ఇన్‌బిల్ట్‌గా మనిషిలో ఉంటది. కాకపోతే నువ్వు ఆ మనస్సాక్షి నోరు నొక్కేస్తున్నావు అనమాట.
అవును.
దేవుడు లేడు, లేడు అని మన బుద్ధిహీనతను బట్టి, మూర్ఖత్వాన్ని బట్టి, మొండితనాన్ని బట్టి, మనం మనకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి అతిశయిస్తూ ఉన్న దేవుడు లేడు అంటున్నాం. కాబట్టి ప్రత్యేకంగా ఏదో పాపం చేయనక్కర్లా. దేవుణ్ణి నమ్మకపోవటమే పాపం. దాన్ని మించిన పాపం ఇంకోటి లేదు. స్పట్ rejecting God, rebellion against God is not an ordinary sin. Very danger. అందుకే దే ఏదో ఒక దేవుడు ఉన్నాడు అని నమ్మే వాళ్ళకంటే దేవుడు లేడు అని నమ్మేవాళ్ళు చాలా ప్రమాదంలో ఉన్నారు. ఎందుకంటే ఏదో ఒక దేవుడు ఉన్నాడని నమ్మేవాళ్ళు ఏదో ఒక రోజున ఆ నిజమైన దేవుడిని తెలుసుకునే అవకాశం ఉంది. అసలు దేవుడే లేడనేటువంటి వాడు డోర్స్ మూసేస్తున్నారు కదా దేవునికి. So rejecting God, denying God, despising God is very very serious offence. So murder మానభంగం చేయనక్కర్లేదు. If you say that there is no God, if you are rejecting God, that is a big sin.
Yes. మాటకి అలెగ్జాండర్ హామిల్టన్ అనే ఒక ఒక మంచి వ్యక్తి ఒక చెప్పిన మాట ఏంటంటే పాస్టర్ గారు, ఆహ్, if you stand for nothing you will fall for anything.
అంటే నువ్వు దేనికోసం నిలబడ్డావో నీకు తెలియకపోతే నువ్వు దేని ద్వారా అయినా పలి పడిపోయే ప్రమాదం ఉంటదంటాడు. సో, అదే మీరిందాక అంటున్నట్లు మనం ఎవరెవరినో నమ్మడం కాదు. అసలైన నిజమైనటువంటి దేవుణ్ణి నమ్మడం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం.
ఇంకొక విషయం ఏంటంటే సమాజంలో ఉన్నటువంటి ఒక ఇది ఏంటంటే అబద్ధాన్ని నమ్ముతున్నారు త్వరగా.
యెస్.
ఇప్పుడు డార్విన్ సిద్ధాంతం ఎంతమంది నమ్ముతున్నారు? అది ప్రూవ్ చేయబడినటువంటి సిద్ధాంతం అది.
అవును.
అలాగే ఒక బిగ్ బ్యాంగ్ థియరీ కావచ్చు, ఈ ఇలాంటి ఎన్నో సిద్ధాంతాలు ఉన్నాయి. తప్పును నమ్మినంతగా నిజాన్ని నమ్మటం అనేది చాలా కష్టమైపోతుంది ప్రజలకి.
నిజం.
ఆ! నిజాన్ని యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేయటువంటిది చాలా కష్టం.
హ్మ్.
ఆ! దాని యొక్క ఒక అదే అంటారు కదా! దాని యొక్క వేర్లు చేదుగా ఉంటాయి.
అవును.
కానీ దాని యొక్క ఫలాలు చాలా మధురంగా ఉంటాయి.
హ్మ్. నిజమే.
సో, అందుకనే దేవుణ్ణి నమ్మినటువంటి వారు పాపం చేయడానికి భయపడతారు.
అవును.
దేవుడు లేడని నమ్మేటువంటి వారు విషయం అదే ఉంది కదా bible లో. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు. వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు.
అది.
సో, వాడు దేవుడు నమ్మరు కాబట్టి my life my choice. నన్ను అడిగేవాడు లేడు, నన్ను ఏమనేవాడు.
My life my rules అంటూ.
My life my rules my choice. నేను పబ్‌కి వెళ్తా, నేను ఎవరితో పడితే వాళ్ళతో తిరుగుతాను, ఏదైనా నాకు ఏది మంచిది అనిపిస్తే అది చేస్తా. దేవుడు ఉన్నాడని నమ్మేవాడికి ఒక భయం ఉంటుంది. దేవుడు చూస్తున్నాడేమో, పనిష్మెంట్ ఇస్తాడేమో, ఆ భయం ఉంటుంది, భీతి అనేది ఉంటుంది. అసలు దేవుణ్ణి నమ్మని వాడికి భయం ఏముంటుంది? ఉన్నది ఒకే ఒక జీవితం, దీన్ని ఎంజాయ్ చేయండి, నీ ఇష్టం.
అంతే.
My life my choice, నా జీవితం నా ఇష్టం అని మంచి చేయాలనుకుంటే మంచి చేస్తాడు, విచ్చలవిడిగా ఉండాలనుకుంటే విచ్చలవిడిగా ఉంటాడు.
అవును. నమ్మకపోవడానికి కూడా అదొక కారణం.
ఆ!
అదే కారణం. ఎందుకంటే నేను రెస్పాన్సిబుల్ నేను రెస్పాన్సిబుల్ ఇవ్వాలి.
కొంత
ఎవరికి ఇర్రెస్పాన్సిబుల్‌గా నేను బతకాలనుకుంటే నాకు వేరే వాళ్ళ ఇది అవసరం లేదు.
కొంతమందికి దేవుడు ఉన్నాడని తెలిసినా ఎందుకు నమ్మరనంటే, మీరు ఉన్నటువంటి రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని విడిచిపెట్టాల్సి వస్తుంది. అందుకే అది కూడా ఉంది bible లో. ఎందుకు వీళ్ళు దేవుని వెలుగు దగ్గరకు రారు అంటే వాళ్ళు చీకటి కార్యాలు బయటపడతాయి.
బయటపడతా.
చీకటిని ప్రేమించేవాడు వెలుగు దగ్గర రారు.
అకౌంటబిలిటీ ఇవ్వాలి.
అకౌంటబిలిటీ అన్నీ ఉంటాయి.
చాలా thank you pastor గారు. చాలా అద్భుతమైన విషయాలు మీరు పంచుకున్నారు. దేవుడు ఉన్నాడా? Is there a God అనే ప్రశ్నకు చాలా అద్భుతమైన సమాధానం. ఈవెన్ లాజికల్‌గా, బిబ్లికల్‌గా మీరు తీసుకొచ్చిన విధానాన్ని బట్టి చాలా thank you. ఆహ్, ఫ్రెండ్స్ విన్నారు కదా! Is there a God అనే ప్రోగ్రాము ఎంత చక్కగా అద్భుతంగా మనం విన్నాము. సో, మీకేదైనా ప్రశ్నలుంటే దయచేసి మాకు మీరు ఖచ్చితంగా తెలియపరచండి. ఈ ప్రోగ్రామ్ గురించి కానీ, or if you have any other questions please let us know. ఖచ్చితంగా మేము ఆ విషయాలను కూడా అప్కమింగ్ ప్రోగ్రామ్స్‌లో మేము మీకు answer అవ్వడానికి ఖచ్చితంగా మేము ముందుంటాము. అలాగే మీకు ఏదైనా ప్రేయర్ కన్సర్న్స్ ఉన్నా దయచేసి share with us. Thank you.